గురించి ప్రతి కాలువ మీద ప్రతి ఒడ్డు మీద తిరిగిన పెద్దలుగా వారికి పూర్తి అనుభవం ఉన్నది కాబట్టి ఏ పంపు ఆన్ చేస్తే ఏ మోటార్ అవగాహన ఉన్నది సిద్ధిపేట ప్రాంతంలో కూడా వారు మన యొక్క నాలుగు మండలాలు అక్కడే ఉన్నాయి సిద్దిపేట జిల్లాలో కాబట్టి నేనుగా అడగడమే కాకుండా మన యొక్క జనగామ నియోజకవర్గంలో ఉండే ప్రతి ఎకరా ఎండిపోకుండా అవకాశం ఉన్నా పంపులున్నా మోటార్లున్నా కాలువలున్నా నీళ్లున్నా కరెంట్ ఉన్న చిత్తశుద్ధి లేని ఈ ప్రభుత్వం గత యాభై రోజుల్లో నలభై రోజులు మోటార్లు ఆన్ చేయకుండా ఇలా రైతాంగం యొక్క మొత్తం కూడా ఎండగొడుతుంది కాబట్టి వారికి నిన్న కూడా మాట్లాడారు కాబట్టి నేను అన్నని ఇక్కడికి వచ్చి ఆ యొక్క అధికారుల మీద ప్రభుత్వం మీద ఒత్తిడి ఉండాలనే ఉద్దేశంతో వారిని ఇక్కడికి పిలవడం జరిగింది వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఖచ్చితంగా మాకు నీళ్లు ఇచ్చే విధంగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం ఈ యొక్క యాభై రోజుల్లో ఈ వరంగల్ జిల్లాలో ఉండే ఒక్క అధికార పార్టీ ఎమ్మెల్యే గాని మంత్రి గాని ఒక్కసారి కూడా దాన్ని ఆన్ చేయాలని చెప్పేసి ప్రయత్నం చేయలే నేను వారు కలిసి ప్రయత్నం చేస్తే అవి ఆనైనా కూడా దురదృష్టవశాత్తు మళ్ళా కూడా బంద్ ఉన్నాయి కాబట్టి దీనికోసం మాత్రమే ఇవాళ మీట్ పెట్టడం జరిగింది మాటలు వింటారు ఎండలు బాగా ఎండలు కొట్టి పంటలు ఎండిపోతే హరీష్ రావు గారు కేటీఆర్ గారు ఆనందపడుతున్నారు అని మాట్లాడే అంటే ఇవాళ రేవంత్ రెడ్డి పరిస్థితి అంటే ఎండలు మరి పోయిన సంవత్సరం కొట్టలేదా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎండలు కొట్టలేదా అప్పుడు ఎందుకు ఎండలేదు పాటలు ఇప్పుడే ఎందుకు ఎండుతున్నాయి ఎండలు ఎప్పుడు కొడతాయి కేసీఆర్ ఉన్నప్పుడు కొట్టినాయి ఇప్పుడు కూడా కొడుతున్నాయి మరి ఆనాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎండలు కొట్టినా వండు టెండర్లో వాగుల్లో వంకల్లో చెక్ డ్యాములు బద్దలు దుక్కినాయి చెరువులు అలుగులు దుక్కినాయి కనుక ఏ రోజు కూడా ఒక్క ఎకరా కూడా పంట ఎండకుండా కేసీఆర్ గారి పాలనలో పంట పండింది అంటే రేవంత్ రెడ్డి గారు పాలన చేతగాక ప్రకృతిపై నిందలు వేస్తున్నాడు ప్రతిపక్షాల మీద నిందలు వేసి తప్పించుకోవాలనుకుంటున్నాడు ఇది కాలం తెచ్చిన కరువు కాదు రేవంత్ రెడ్డి తెచ్చిన కరువు ఎందుకు ఈ మాట నేను అంటున్నా దేవాదులలో ఓఎండ్ కాంట్రాక్టర్కు ఏడు కోట్ల రూపాయల బిల్ ఇవ్వకపోవడం వల్ల ముప్పై మూడు రోజులు పంపులు మోటార్లు ఆన్ చేయలేదు ముప్పై మూడు రోజులు ఒకవేళ పంపులు మోటార్లు ఆన్ చేసి మన రిజర్వాయర్లని నింపి పెట్టుకుంటే ఇలా ఈ కరువు వస్తుండేనా రేవంత్ రెడ్డి తన చేతకాంతనాన్ని తన తప్పిదాన్ని తప్పించుకోవడానికి హరీష్ రావు గారి మీదనో కేటీఆర్ గారి మీద నిందలేసడో ఎండల మీద కాలం ప్రకృతి మీద నిందలు వేసావు నెపాల్ పెట్టి తప్పించుకోవాలని చూస్తున్నాడు నువ్వు తప్పించుకుంటే తప్పించుకోలేవు రేవంత్ రెడ్డి ప్రజలకు తెలుసు కదా ఏమన్నా మేము అడ్డం గిడ నిలబడ్డామా నీళ్ళు వద్దు రేవంత్ రెడ్డి అని మోటార్ల కట్టం హరీష్ రావు గారు బీఆర్ఎస్ నాయకులు నిలబడ్డరా ఇది నీ చేతకాంతరం మీ నీ పాలన ఎట్లా ఉంది అంటే ట్వంటీ పర్సెంట్ కమిషన్ మన ఎక్కడో రేవంత్ రెడ్డి నాదంతా ట్వంటీ ట్వంటీ మ్యాచ్ అవును మీరు ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఏముంది ట్వంటీలో ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో బిల్లులు ఇవ్వాలంటే ట్వంటీ పర్సెంట్ కమిషన్ రెవెన్యూ డిపార్ట్మెంట్ లో భూములకు క్లియరెన్స్ ఇవ్వాలంటే ట్వంటీ పర్సెంట్ కమిషన్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ లో అపార్ట్మెంట్లకు గేటెడ్ కమ్యూనిటీలకు పర్మిషన్ కావాలంటే ట్వంటీ పర్సెంట్ కమిషన్ ఇదంతా ట్వంటీ ట్వంటీ రేవంత్ రెడ్డి ఎవరు కాదంటారు నీకు ట్వంటీ ట్వంటీ మీద ఉన్న ప్రేమ రైతులకు నీళ్ళు ఇయ్యం మీద లేకపోవడం వల్లనే ఇలా వరంగల్ జిల్లాలో పంటలు ఎండుతా ఉన్నాయి ఈ పంటలు ఎండడానికి కేవలం కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం ఇదేదో ప్రకృతి వైపరీత్యం కాదు ఇది కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం ఇది ముమ్మాటికి రేవంత్ రెడ్డి ప్రభుత్వ వైఫల్యం ప్రకృతి ఈసారి కనికరించింది పోయినసారి కంటే ఈసారి కాలం మంచిగైంది వర్షాలు బాగుపడ్డాయి కృష్ణా నదిలో వేలాది టీఎంసీల నీళ్లు సముద్రంలో కలిసినాయి గోదావరిలో వేలాది టీఎంసీల నీళ్లు సముద్రంలో కలిసినాయి కేసీఆర్ ఉండగానేమో చుక్క చుక్కను ఒడ్చిపెట్టిండు రేవంత్ రెడ్డి ఏమో నీళ్లను వదిలిపెట్టిండు కేసీఆర్ గారు గోదావరిలో నది ప్రారంభమైంది అనగానే మోటార్లు ఒక్క సెకండ్ కూడా లేటు కాకుండా మోటార్లు ఒత్తుపిస్తుండే ప్రతి చుక్కను తెచ్చి రిజర్వాయర్లు నింపుతుండే చెరువులు నింపుతుండే వాగులల్లో నీళ్లు వదులుతుండే ప్రతి చుక్కను ఒడిసిపెట్టింది కేసీఆర్ అయితే ఇడిసిపెట్టింది రేవంత్ రెడ్డి గదికే తిప్పలైతుంది వాస్తవానికి కాలం మంచిగానే నదిలో నీళ్లు రాగానే నువ్వు మోటార్లు వస్తాలన్నా వస్తా ఎండాకాలంలో నువ్వు ఓఎన్ఎం పనంతా చేసుకొని కాంట్రాక్టర్లను సమాయత్తం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం కాదా కాదా పరిపాలన దక్షత లేదు లేఖడితనం తప్ప పిచ్చి మాటలు తప్ప పాలించే దక్షత రేవంత్ రెడ్డికి లేకపోవడం వల్ల ఇవాళ రాష్ట్రానికి ఒక గ్రహణం లాగా పట్టి ఈ రేవంత్ రెడ్డి ఎందుకు ముప్పై మూడు రోజులు మోటార్లు ఆన్ చేయలేదని నేను అడుగుతా ఉన్నాను ఇప్పుడు కూడా ఏమైతుంది అది పామమ్మ పల్లారాజేశ్వర రెడ్డి గారు పోరాటం చేసిండు మంత్రి దృష్టికి ఇరిగేషన్ సెక్రటరీ దృష్టికి ఈఎంసీ దృష్టికి చీఫ్ ఇంజనీర్ దృష్టికి వెంటబడి వెంటబడి ప్రయత్నం చేస్తే మెల్లగా ముప్పై రోజులకు అప్పుడేదో ఏడు కోట్లు ఇచ్చారు ఆ మోటార్లు ఆయన రిపేర్ చేసి స్టార్ట్ చేసే వరకు మూడు రోజులు అయింది ముప్పై మూడు రోజులకి మోటార్లు ఆడు ఈ ముప్పై మూడు రోజులు పంపింగ్ చేసి ఉంటే ఏమైతుండే భీమగన్పూర్ నింపుకొని చలిబాగు నింపుకొని ధర్మసాగర్ నింపుకొని గండి నింపుకొని బొమ్మకూరు నింపుకొని తపాస్పల్లి దాకా నింపి పెట్టుకుందాం అవి నింటూ ఉంటే వర్షాలు పడ్డప్పుడు అవి నిండుగా పెట్టి పెట్టుకుంటే ఏమవుతుంది రెండవ పంటకి ఇటు నీళ్ళు వదులుతుంటాము అనంగా నీళ్ళు వస్తుంటాయి సో అది మెయింటైన్ అవుతుంది మీరు ఏం చేసినా ముప్పై మూడు రోజులు మోటార్లు నడవకపోవడం వల్ల ఇప్పుడు మీరు మోటార్లు స్టార్ట్ చేసినా కూడా నీళ్ళు అందుతలేవు పంటలు ఎండిపోయే ప్రమాదం ఉంటుంది ఇలా ఒక వరంగల్ జిల్లాలో లక్ష ఎకరాల్లో పంట ఎండిపోతుందంటే ఇది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం రేవంత్ రెడ్డి వైఫల్యం తప్ప ఇది ప్రకృతి వైపరీత్యం కానే కాదు తన చేతగాంతరానికి ఎండల పేరు చెప్పి ప్రకృతి పేరు చెప్పి రేవంత్ రెడ్డి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు ఇది చాలా దుర్మార్గమైనటువంటి పని ఒకవైపేమో కృష్ణానదిలో తన గురువు గారు చంద్రబాబు నాయుడు నీళ్ళన్ని పట్టుకుపోయింది ఆంధ్రాకు ఆడ కూడా కిక్కు కిక్కుమన్లే మీరు గమనించండి మొన్నెప్పుడు చంద్రబాబు నాయుడు గారు నేను నీళ్ళు తీసుకపోతే గోదావరి నీళ్ళు బరాబర్ తీసుకుపోతే మీరెవరు అడ్డుకోవడానికి మాట్లాడండి కనీసం రేవంత్ రెడ్డి అన్న నీళ్ళ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నోరిప్పిండా ఎందుకంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి పద్మావతి గారు విజయవాడకు పోయి చేపల పులుసు తినొచ్చింది చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి ఏమో చంద్రబాబు నాయుడు ప్రజాభవన్కు వెలిచి ఈ మధ్య అడుగులకు మడుగులు వత్తి ఆయనకు పాదపూజ చేసిండు అందువల్ల మీకు అడిగే ధైర్యం లేదు ప్రశ్నించే దమ్ము లేదు నీకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కుటుంబ సమేతంగా పోయించాడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర మంచి భోజనం చేసి వచ్చాడు రేవంత్ రెడ్డి గారు గురుదక్షిణ చెల్లిస్తాడు దాంతో కృష్ణానది నీళ్లు మొత్తం కూడా ఆంధ్రాకు పోయినాయి ఆ ఈరోజు నల్లగొండ జిల్లాలో పంటలు ఎడిపోతున్నాయి నీళ్ళ మంత్రి జిల్లాలోనే ఈరోజు పంటలు ఎండిపోతున్నాయి అదేవిధంగా ఇలా ముఖ్యమంత్రి జిల్లా మహబూబ్ నగర్లో కూడా ఈరోజు పంటలు ఎండిపోతా ఉన్నాయి ఈ రకంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు తన చేతగా తన వల్ల ఇలా రాష్ట్రానికి తీవ్రమైన నష్టం చేస్తున్నారు ఇలా దక్షిణ తెలంగాణ మహబూబ్ నగర్ నల్లగొండలో పంటలు ఎండిపోవడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అడ్డగోలుగా కృష్ణా నదీ జలాలు దోపిడీ చేస్తుంటే ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఈ ప్రభుత్వ చేతగాంతరం వల్ల ఇలా నల్లగొండ మహబూబ్ నగర్ ఖమ్మంలో పంటలు వెళ్తా ఉన్నాయి ఇలా ఈ దేవాదుల మంచిగా కట్ నీళ్లు పెట్టిన పోయి కేసీఆర్ గారు బ్రహ్మాండంగా సమ్మక్క సాగర్ పెట్టినాడు సమ్మక్క సాగర్లో ఇవాళ కూడా మూడున్నర నాలుగు టీఎంసీలు నీళ్లు ఉన్నాయి నీళ్లు లేక కాదు మోటార్లు సకాలంలో చార్జ్ చేయకపోవడం వల్ల కరిగ్ వచ్చింది దేవాలయ ఫేజ్ త్రీ దేవాదాలు కూడా ఇలా పూర్తయింది ఆల్మోస్ట్ అసలు మోటార్ వచ్చేది ఇప్పటికే లేట్ చేసింది ప్రభుత్వం కేసీఆర్ గారి హయాంలో తొంభై తొమ్మిది శాతం దేవాదుల ఫేజ్ త్రీ పనులు పూర్తయింది ఆ ఫేజ్ త్రీ మోటార్ చేస్తే కూడా ఇంకా ఎక్కువ నీళ్లు తెచ్చి బ్రహ్మాండమైన పంటలు పండించే అవకాశం ఉంటుంది ఇది జనగామ కానీ అటు బాలకు కానీ ఇలా స్టేషన్ గన్పూర్ కానీ ఇలా అన్ని నియోజకవర్గాల్లో పాపం రైతులకు పెద్ద గోసైతున్నది ఇలా పెట్టుబడి అంతా పెట్టిండ్రు దాదాపు యాభై అరవై శాతం డెబ్బై శాతం కొద్ది చోట్ల పంటలు ఎండిపోయే ప్రమాదం ఉన్నది ఈ ప్రమాదం ఈ పంట నష్టం ఇది ప్రకృతి వైపరీత్యం కాదు రేవంత్ రెడ్డి వైఫల్యం అందువల్ల ప్రభుత్వం తక్షణమే దేవాదుల ఫేజ్ త్రీ మోటార్లు ప్రారంభించాలి పంటలు కాపాడాలని చెప్పి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది అరే నీళ్ళ మంత్రి రాడా జిల్లాకు వచ్చి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఈ జిల్లా కాంగ్రెస్ మంత్రులకు పట్టలేదా మీరు పట్టించుకోరా రివ్యూ చేయరా మీరు లక్షల ఎకరాల్లో పంట ఎండిపోతుంటే మీకు పట్టలేదా ఇప్పటికైనా తక్షణమే స్పందించాలి ఫేజ్ త్రీ దేవాదుల ప్రారంభించాలి పంటలు కాపాడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం దురదృష్టవ ఎక్కడైనా పంటలు ఎండిపోతే వారికి ఎకరానికి ఇరవై వేల రూపాయలు ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించి రైతుల్ని ఆదుకోవాలని చెప్పి కూడా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం నువ్వు చేసిందేం లేదు రైతులకు వానకాలం రైతు బంధు ఎగ్గొట్టినావు యాసంగి రైతు బంధు వడకనే పాయే రుణమాఫీ యాభై శాతం కూడా కానటువంటి పరిస్థితే ఉన్నది ఎరువులకు తిప్పలే ఉన్నది మోటార్లు గాలిపోతున్నాయి ఇంకా నాలుగు వందల కోట్ల రూపాయల బోనస్ డబ్బులు ఇంకా రైతుల అకౌంట్లో జమ కాలేదు నాలుగు వందల కోట్లు పెట్టి ఉంది యాసంగి పంట కోతకొచ్చినా వానకాలం బోనస్ డబ్బులు ఇంకా పడలేదు నీ మాటలు కోటలు దాటుతున్నాయి తప్ప చేతులు గడప దాటలేవు వడ్లకు బోనస్ వల్లే రైతు బంధు రాలే రుణమాఫీ సగం కూడా కాలేదు అన్ని అబద్ధాలు ఇక కరెంటు కూడా లో వోల్టేజ్ రావడం వల్ల మళ్ళీ మోటార్లు కాలుతున్నాయి కాంగ్రెస్ వచ్చింది మోటార్లు కాలుతున్నాయి అంటున్నారు రైతులు కేసీఆర్ గారు హయాంలో కరెంటు మోటార్లు కాలలే నాణ్యమైన కరెంట్ ఇచ్చిండ్రు కేసీఆర్ గారు కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చినాక లో వోల్టేజ్ వల్ల ప్రతి రైతుకు కూడా ఒక్కసారి రెండు సార్లు మోటార్లు గాలి రైతుల మీద ఆర్థిక భారం పడుతుంది రైతులు అప్పుల పాలవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నది సో ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొనాలి రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షాల మీదనో ప్రకృతి మీద నిందలు వేయడం మానండి పాలనపై దృష్టి పెట్టండి దేవాదుల ఫేజ్ మోటార్లు ప్రారంభించండి వరంగల్ జిల్లా జనగామ ప్రాంత పంటలు కాపాడాలని చెప్పి బిఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం థ్యాంక్ శక్తి జ్యోతిషాలయం అష్టాదశ శక్తి పీఠాలను దర్శించి అఘోరాల ధ్యాన తపస్సుతో వాక్ సిద్ధి మంత్ర సిద్ది పొందిన కోయగురుజీ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును ఈ సమస్యలన్నింటికి కొండ దేవతల పూజలు చేసి శాశ్వత పరిష్కారం చేయబడును